అక్కడ ఈ పేతురు గారు విడుదల పొందాలని చెప్పి సంఘమంతా ఒక ఒక గృహంలో కూడి ప్రార్థిస్తూ ఉన్నారు. చాలా మందిగా కూడి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తూ ఉంటే వీళ్ళతో కూడా ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి పేరు ఏంటండి? రోదే. చెప్పండి అందరూ, రోదే. రోదే అన్న పదం గ్రీక్ పదం, గ్రీక్ నేమ్ అనమాట, గ్రీక్ పేరు. ఈ గ్రీక్ పేరు రోదే, రోదా, రోదా అని కూడా పిలుస్తూ ఉంటారనమాట. రోదా, రోదే అనగా అర్థం ఏంటంటే రోజ్ అని అర్థం. ఏంటండి? నా పేరే కదండి, చెప్పండి అందరూ. ఏం అర్థం అండి? రోజ్ అని అర్థం అనమాట. రోదా అంటే రోజ్ అని అర్థం. అయితే ఈమె చిన్న పాప. మనం చూసుకున్నట్లయితే మనకి అంత కరెక్ట్గా తెలియకపోవచ్చు, కానీ ఈమె వయసు చాలామంది చెప్తూ ఉంటారు ఒక పదిహేను సంవత్సరాలు, ఒక పన్నెండు సంవత్సరాలు ఉండొచ్చేమో, మనకి అంత కరెక్ట్గా తెలీదు. అయితే ఈ పదిహేను సంవత్సరాల పాప ఎవరితో కూడి ఉంది? అక్కడ మనలాంటి పెద్దవాళ్ళు ఉన్నారు. పెద్దవాళ్ళు ఎవరి కోసం? పేతురు కోసం ప్రార్థన చేస్తున్నారు అందరూ కూడి. వాళ్ళతో పాటు కలిసి ప్రార్థన చేస్తుంది. అక్కడ ఉంది కదా, వాళ్ళతో పాటు కలిసి ప్రార్థన చేస్తే పేతురు వచ్చినప్పుడు అంట అది వినడానికి వెళ్ళిందంటే ఎవరా అని చెప్పి. అయితే ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే రోదేకి ఉన్న మంచి లక్షణాలు. రోదేకి ఉన్న లక్షణాలు మనం తెలుసుకుందాం. రోదేకి ప్రతి ఒక్క క్రైస్తవుడు, ప్రతి ఒక్క క్రైస్తవురాలు కలిగి ఉండవలసిన లక్షణాలు అనేవి రోదే కలిగి ఉంది. ఆ లక్షణాలు ఏంటో మనం తెలుసుకుందాం. మొదటిగా ఏం కలిగి ఉందంటే అక్కడ చూద్దామా? ఆమె పదమూడు పదమూడు చదువుతారు. అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చును. చాలండి. మొదటిగా రోదేకున్న లక్షణం ఏంటంటే ప్రార్థించుట. అక్కడ వాళ్ళందరితో ప్రార్థన చేయడానికి ఉంది. ప్రార్థన చేయడానికి ఉన్నప్పుడు వాళ్ళందరితో ప్రార్థన చేయవలసిన అవసరం ఈ అమ్మాయికి ఉందంటారా? పదిహేను సంవత్సరాల పాపకు ఉందంటారా? ఆ అమ్మాయి పడుకోవచ్చు, రాత్రి అవ్వ ఉండొచ్చు, అది మంచి నిద్ర కూడా వచ్చే సమయం, అది పడుకోవచ్చు. పడుకున్నావేంటి అని అడిగే వాళ్ళు లేరు. ఎందుకు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయాలి, నువ్వు ప్రార్థన చేయడం చాలా అవసరం అని అనేవాళ్ళు లేరు. పెద్దవాళ్ళు పడుకుంటే పడుకుంటున్నావా అని తిట్టేవాళ్ళు ఉంటారు, కానీ చిన్నపిల్లలు పడుకుంటే చిన్నపిల్లే కదా వదిలేండి. కానీ ఆ సమయంలో కూడా ఆ అమ్మాయి ఏం చేయలేదు, ఆ పాప ప్రార్థనని నిర్లక్ష్యం చేయలేదు, పడుకోలేదు. ప్రార్థన వద్దులే, వాళ్ళందరూ ఎలాగో చేస్తున్నారు కదా, ఎప్పుడు తప్పించుకుందామా ప్రార్థన అని అనుకోలేదు. ప్రార్థన జరుగుతుందని చెప్పి నేను వెళ్ళాలి, అక్కడ వాళ్ళందరూ ప్రార్థన చేస్తుండగా పేతురు గారి కోసం నేను కూడా వెళ్ళి వాళ్ళ ప్రార్థనలో పాల్గొనాలని చెప్పి ప్రార్థన పట్ల ఒక ఇంట్రెస్ట్, ఆసక్తి చూపించింది. మొదటిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే రోదే నుంచి ప్రార్థన అంటే అత్యాసక్తి కలిగి ఉంది.
ప్రార్థనకి ప్రాధాన్యత ఇచ్చింది. తన నిద్రకు ప్రాధాన్యత ఇవ్వలేదు. తన ఇంటి దగ్గర ఉండిపోవాలనుకోలేదు, లేకపోతే వేరే వేరే పనులు చేసుకోవచ్చు, వేరే వేరే చోట్లకి వెళ్ళొచ్చు, నేను రాకపోయినా పర్వాలేదు, ఇప్పుడు నన్ను అనేవాళ్ళు ఉండరు, అడిగేవాళ్ళు లేరు అని చెప్పి ప్రార్థన నిర్లక్ష్యం చేయలేదు. ప్రార్థనని ఆసక్తితో చేసింది. ఆసక్తిగా నేను వెళ్ళాలి, ప్రార్థన చేయాలి, నా దైవజనుడు అక్కడ ఉండిపోయాడు, చెరసాల్లో ఉండిపోయాడు అని చెప్పి ప్రార్థన తన ఆసక్తిగా ప్రార్థనలో పాల్గొనడం వల్ల అక్కడ చెరసాల్లో ఏం జరిగింది? దేవదూత రాలేదా? ఆటోమేటిక్గా డోర్స్ అన్నీ ఓపెన్ అవ్వలేదా? ఎవరి ప్రార్థన వల్ల? ఈమె ప్రార్థన వల్ల. అత్యాసక్తితో. ప్రార్థన అంటే ఒక రకమైన ఇష్టం ఆ అమ్మకి. పదిహేను సంవత్సరాల ప్రా పాప అందరితో కూడి ప్రార్థన చేసిందంటే ఆ అమ్మాయి ప్రార్థన ఏం చేసింది? ప్రేమించింది. ప్రార్థన అంటే ఇష్టం కలిగి ఉంది. ప్రార్థన అంటే ఎంతో ఆసక్తి. అమ్మో ప్రార్థన వెళ్ళాలి అన్న ఒక ఇష్టం ఆమె హృదయంలో ఉంది కాబట్టే దేవుడు ఆమె ప్రార్థన ఆలకించాడు. ఆమె ప్రార్థన దేవుడు చెవియొగ్గాడు కదా. ఈ దినాన్ని కూడా ప్రతి ఒక్క క్రైస్తవులకి ఉండవలసిన మొదటి లక్షణం ఏంటంటే ప్రార్థన పట్ల ఆసక్తి. ప్రార్థన అంటే ఆసక్తి, మీటింగ్స్ అంటే ఆసక్తి, లేకపోతే ఎక్కడైనా కూటం, ఎక్కడైనా సభలంటే ఆసక్తితో వచ్చేవాళ్ళు చాలా తక్కువైపోయారు. ప్రార్థన బాబోయ్ ఇప్పుడు ప్రార్థన చేయాలా, ప్రార్థన అంటే చాలా కష్టం, ప్రార్థన అంటే సులువు కాదు, ప్రార్థన గంటల గంటలు ప్రార్థన చేయాలా బాబోయ్ అని ప్రార్థన అంటే భయపడిపోయే వాళ్ళు ఎక్కువైపోయారు. తెల్లవారుజామున ప్రార్థన బాబోయ్ లెగలేము, నిద్ర వచ్చేస్తుంది. ప్రార్థన అంటే ఆసక్తి లేదు. ఆల్ నైట్ ప్రేయర్కి చాలామంది వస్తారు, చాలామంది ఉంటారు. ఉండటంతో పాటు వాళ్ళతో పాటు నిద్రను కూడా తెచ్చుకుంటారు. అంటే సగం సేపు ఆసక్తి ఉంటుంది ప్రార్థనలో. ఏ ప్రార్థనలో అయినా బాగుంటుంది, కాసేపు బాగుంటుంది, ఒక రెండు సెక్షన్స్కి బాగుంటుంది. మూడే సెక్షన్ వచ్చేసరికి ఏమైపోద్ది? ఆసక్తి తగ్గిపోద్ది. అయినా ఇంతసేపు ప్రార్థన చేశాను కదా, ఇక కాసేపు పడుకుంటే ఏమైపోయింది, కాసేపు అలా మాట్లాడుకుంటే ఏమైపోయింది అంటే మొదటున్న ఆసక్తి చివరి వరకు ఉండట్లేదు. మొదటున్నంత భక్తి చివరి వరకు ఉండట్లేదు. మధ్యలో ఏమైపోతుంది? ఆగిపోతుంది. ప్రతి ఒక్క క్రైస్తవుల యొక్క ప్రార్థనా జీవితం సగం రోజులు బాగానే ఉంటుంది, సగం రోజులు వచ్చేసరికి బాగానే నడుస్తుంది. కానీ సగం రోజులు అయ్యేసరికి తగ్గిపోతుంది. ప్రార్థన మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, ప్రార్థన మీద ప్రేమ తగ్గిపోతుంది. ప్రార్థనకి వెళ్ళాలి, మీటింగులకి వెళ్ళాలి అంటేనే ఆ పని ఉంది ఈ పని ఉంది అని చెప్పి తప్పించుకుంటా తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే ప్రార్థన పట్ల వాళ్ళకి ఆసక్తి లేదు. ప్రార్థన మనకి దేవుడిచ్చిన గొప్ప ఆయుధం, దేవుడిచ్చిన గొప్ప ఆయుధం అనే చెప్పాలి. ఈ భూమి మీద మన దగ్గర ఏదైనా ఒక ఆయుధం ఉందంటే, ఏదైనా మనం సాధించగలము అంటే అది ఏదంటే ఆయుధం ప్రార్థన. అంత గొప్ప ఆయుధం మన చేతిలో ఉన్నప్పుడు దాన్ని ఉపయోగించుకోవడం మనకు రావట్లేదు అంతే.
అవునంటారా కాదంటారా? అంత గొప్ప ఆయుధం మన చేతిలో పెట్టాడు దేవుడు. ప్రార్థన ద్వారా పాట పాడారు కదా ఇందాకడ, ప్రార్థన ద్వారా సాధించలేనిది ఏమీ లేదు, ప్రార్థన ద్వారా జరగలేనిది ఏమీ లేదు, ప్రార్థన ద్వారా ఇది అవ్వదు అని చెప్పగలిగింది ఏదీ లేదు. ఇప్పటి వరకు మనం ఎన్నో సాక్ష్యాలు విన్నాం, ఎన్నో మన కళ్ళతో చూసాం. ప్రార్థన ద్వారా ఇలాంటివి కూడా జరుగుతాయా అన్నట్టుగా జరుగుతూ ఉంటాయి. ఇలా కొన్ని కొన్ని అద్భుతాలు చూస్తే అబద్ధమేమో, వీళ్ళు కల్పించి చెప్పేస్తున్నారేమో అన్నట్టు కూడా అద్భుతాలు దేవుడు ప్రార్థన ద్వారా జరిగిస్తాడు. అంత గొప్ప ప్రార్థన ఒక క్రైస్తవుని చేతిలో దేవుడు పెట్టాడంటే ఆ ప్రార్థన మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం? ఆ ఆయుధాన్ని, ఆ లేకపోతే ఆ బాణాన్ని కావచ్చు, ఎలా ఉపయోగించుకుంటున్నాం? మనకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా శోధన కావచ్చు, ఎలాంటి కష్టమైన ఎదురొచ్చినప్పుడు ఆ ఆయుధాన్ని ఉపయోగిస్తున్నామా ముందు, లేకపోతే వేరే వేరే ఆయుధాలన్నీ ప్రయత్నిస్తూ ఉంటున్నామా? అసలైన ఆయుధం ప్రయత్నించకపోతే, ఇప్పుడు జ్వరం వచ్చింది అనుకోండి ఎవరికైనా, జ్వరం ట్యాబ్లెట్ వేస్తే తగ్గుతుంది. జ్వరం ట్యాబ్లెట్ అయిన మోషన్ ట్యాబ్లెట్ వేస్తాను, వాంతుల ట్యాబ్లెట్ వేస్తానంటే వాంతులు అయితే వాంతులు తగ్గుతాయి కానీ జ్వరం తగ్గుతుందా? వాంతులు అవ్వలేని వాళ్ళకి వాంతులు ట్యాబ్లెట్ వేస్తే ఇంకా ఎక్కువైపోతాయి వామిటింగ్స్. అలాగ మనం కొన్ని సమస్యలు మనకు ఎదురైనప్పుడు మనం అవసరమైన ప్రార్థనను ఉపయోగించాం, ప్రార్థన అన్న ఆయుధాన్ని ఉపయోగించాం. ఆ ఆయుధం వేస్తాను, ఈ ఆయుధం వేస్తాను, వాళ్ళ దగ్గరికి వెళ్తాను, వీళ్ళని అడుగుతాను, లేకపోతే వాళ్ళు నాకు చేస్తాను అన్నారు కదా, మాట ఇచ్చారు కదా, వాళ్ళ దగ్గరికి వాళ్ళు అడిగితే చేసేస్తారు అని వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కానీ క్రైస్తవునిగా మనకిచ్చిన ఆయుధంతో మనం మొదటిగా ప్రార్థనకే ప్రాధాన్యత ఇవ్వాలి. ఏదైనా అనారోగ్యం వచ్చిందా, ట్యాబ్లెట్ వేసుకునే ముందు కంటే దేవా నన్ను స్వస్థపరచమని ప్రార్థన చేయి, వెంటనే తగ్గు. మొదటి ప్రయత్నం ప్రార్థనే అవ్వాలి. ఏదైనా సమస్య ఎదురొచ్చిందా, బాగా బాధ ఎక్కువైపోతుందా, నీకు తట్టుకోలేకపోతున్నావా, గుండెల్లో రాయి పడిపోయినట్టు అయిపోతుందా, గుండె ఇటు సైడ్ గుండె ఇటు సైడ్కి వచ్చేసినట్టు అయిపోతుంది. కొన్ని కొన్నిసార్లు గుండె జారిపోయింది అంటారు కదా, అంటే ఆ పరిస్థితులు అలా మనకి ఎదురవుతూ ఉంటాయి, అలా మనల్ని తాకుతూ ఉంటాయి కొన్ని కొన్ని సమయాల్లో. ఆ సమయంలో నువ్వు కూర్చుని నీ మొదటి స్థానం నీ ఏడుపుకి ఇవ్వకూడదు, నీ గుండెల్లో బాధపడడానికి నీ గుండెకి ఇవ్వకూడదు నీ మొదటి స్థానం. నీ మొదటి స్థానం ప్రార్థనకి ఇవ్వాలి. తండ్రి బాధ తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల అవ్వట్లేదయ్యా, దీన్ని తట్టుకునే శక్తి నువ్వు, లేదా ఈ సమస్యనైనా పరిష్కరించు, ఎన్ని రోజులయ్యా నేను తట్టుకునేది అని చెప్పి నువ్వు ప్రార్థనలో లీనమైపోవాలి నీ బాధలో. అప్పుడు మొదటి స్థానం ఇవ్వాలి నువ్వు. నీ రోజులో నీ ప్రార్థనకి మొదటి స్థానం ఇవ్వాలి. రోజులో మనం అడుగుపెట్టిన వెంటనే, లేచిన వెంటనే చాలామంది చాలా రకరకాల వాటికి మొదటి స్థానాలు ఇస్తారు. అది వస్తువులకే కావచ్చు, మనుషులకే కావచ్చు, దేనికైనా కావచ్చు. కొంతమంది వంటకు ప్రథమ స్థానం ఇస్తారు, కొంతమంది ఫోన్స్కి ఇస్తారు, వాటికి వీటికి ప్రథమ స్థానం ఇస్తూ ఉంటారు.
కానీ మనం ఇవ్వాల్సింది దేనికి? ప్రార్థనకి. మనకి తెల్లవారుజామున ప్రార్థన కూడా జరుగుతుంది కదండి ఫోన్స్లో. మనకి మనం మొదటి స్థానం ఇవ్వాల్సింది ప్రార్థనకి మాత్రమే. ఇచ్చినప్పుడు ఆ రోజంతా స్వచ్ఛంగా ఉంటుంది. లేదనుకో చాలా దారుణంగా అయిపోతుంది. చాలామంది అంటారు ప్రార్థన చేసుకోండి చేసుకోండి అంటా ఉంటే ఏమంటారు తెలుసా? ఖాళీ లేదండి, అసలు ఖాళీ ఉండట్లేదండి ప్రార్థన చేసుకోవడానికి, ఖాళీ ఉండట్లేదు అంటూ ఉంటారు. అంటే పని ఎక్కువైపోతుందంట వాళ్ళకి. ఇప్పుడు మనం మొదటగా పొద్దున్న లెగిచి ఉదయాన్నే ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకున్నాం అనుకో, కొండ అంత పని ఉన్నా పనే లేనట్టు ఉంటుంది మనకి. మనం మొదటగా లేచి ప్రార్థన చేసుకోకుండా బాబోయ్ పని ఎక్కువ ఉంది ఈరోజు, తొందరగా పని చేసేసుకోవాలి, ఆ తర్వాత ప్రార్థన చేసుకుందామని పని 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 చేసుకోవడానికి వెళ్ళిపోతాం కదా. అప్పుడు ఏ పని లేకపోయినా కొండంత పని ఉన్నట్టు అయిపోతుంది. బాబోయ్ ఏంటి ఇంత పని ఈరోజు, ఎంత చేసినా తరగదు. ఇప్పుడు మనం సామాన్లు తోమేమే అనుకోండి ఆడవాళ్ళుగా, అమ్మయ్య ఒక వారం రోజుల దాకా సామాన్లు తోముకో బాధ లేదు అనుకోవడానికి ఉందా? ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ తోమాలే. ఇప్పుడు ఈరోజు బట్టలు ఉతికేసాను నేను, ఒక పదిహేను రోజుల దాకా బట్టలు ఉతుక్కోవాల్సిన అవసరం లేదు అనుకోవడానికి లేదు. రేపు పొద్దున్న స్కూల్కి వెళ్తారు, పిల్లలకి ఏముండవు, స్కూల్ డ్రెస్ ఉండదు, అర్జెంటుగా ఉతకాలి. అంటే మనం ఎంత చేసినా తరగదు పని. ఎంత పని లేకుండా ఉందామన్నా అది మాత్రం మనల్ని వదలదు. మనం దాన్ని వదిలేద్దామన్నా ఆ పని మాత్రం మనల్ని వదలదు. అలాంటప్పుడు పని భారం ఎక్కువైపోయినప్పుడు మనం మన రోజుని దేవునితో ప్రారంభించినప్పుడు ఎంత పని ఉన్నా పని లేనట్టుగానే ఉంటుంది. ఎంత పని మనకు చేయడానికి ఉన్నా పని అంతా సులువుగా అయిపోద్ది. ఎందుకో తెలుసా? దేవుడు నీకు సాయం చేస్తాడు. నువ్వు మొదటగా లెగిచిన వెంటనే ఉదయాన్నే ఆయనతో గడుపుతావు కదా. నీకు ఎంత రిస్కులు ఉన్నా రోజంతా, ఎంత కష్టంగా ఉన్నా, లేకపోతే ఎంత పని ఉన్నా, ఎంత ఒత్తిడి నీకు నీ త నీ బుర్రకున్నా సరే, నీ తలకున్నా, నీ మెదడుకున్నా సరే, ఏ ఒత్తిడి లే లేన లేకుండా నీ మనసులో ఒక ప్రశాంత వాతావరణాన్ని కలిగిస్తాడు. ఇదంతా ఎప్పుడు వస్తుంది? మన రోజులో మొదటి స్థానం ప్రార్థనకి ఇచ్చినప్పుడే. మన రోజులో మొదటగా మనం ప్రార్థన చేసుకున్నప్పుడే, చేసినప్పుడే ఒక ప్రశాంతతలోకి మనం ప్రవేశించగలుగుతాం ఆ రోజు. లేదా కొంతమంది ఏమన్నా చేస్తారండి, ప్రార్థన మాత్రం చేయరు, చేయలేరు. ప్రార్థన చేయకుండా ఎవరు ఆపేస్తున్నారు? సాతానుగాడు ఆపేస్తుంటే, సాతానా నీకు అంత కష్టం అవసరం లేదు, నువ్వు నన్ను ఆప అవసరం లేదు, నేనే ఆగిపోతాను, నాకు ప్రార్థన అంటే ఇష్టం ఉండి సేమ్ నీకులాగే నేను నీకు ప్రార్థన ఇష్టం లేదా? నాకు ప్రార్థన ఇష్టం ఉండదు. నీకు మీ చర్చికి వెళ్ళడం ఇష్టం లేదా? నాకే ఇష్టం లేదు. మా అమ్మ తీసుకెళ్తుందని వెళ్తున్నాను అంతే. ఏదో పాస్టర్ గారు వాళ్ళు అడుగుతారని వెళ్తున్నాను అంతే. అక్కడ ఏం వినట్లేదు నేను. నేను నీ పార్టీయే. కొంతమంది అన్నీ చేస్తారు, ప్రార్థన చేయలేరు, ప్రార్థన చేయలేరు. చెయ్యనివ్వదు సైతానాల్ని. వీళ్ళు కూడా సైతానికి లోబడిపోతూ ఉంటారు సాతానికి. నేను నీ పార్టీ, నీ పార్టీ అందరూ మాకు. మరి కష్టం ఎలా పోతుంది? బాధ ఎలా తగ్గుతుంది? స్వస్థత ఎలా కలుగుతుంది? జీవితంలో కార్యము సంతోషం ఎప్పుడు అనుభవిస్తాం? ప్రార్థన చేసినప్పుడే కదా. చాలామంది పా పాస్టర్ గారికి చెప్పేశాను కదా, ఇంకా నేను ప్రార్థన చేయవలసిన అవసరం లేదులే అనుకుంటారు. పాస్టర్ గారు ప్రార్థన వింటాడు దేవుడు. పాస్టర్ గారు ప్రార్థన విని కార్యం చేస్తారు. పాస్టర్ గారు ప్రార్థన విని కార్యం చేస్తారు. చర్చిలో విశ్వాసుల ప్రార్థన విని కార్యం చేస్తాడు. కానీ కార్యం నీ జీవితంలో జరిగిందంటే వాళ్ళ కారణం అవ్వకూడదు, నీ ప్రార్థన కూడా కారణం అవ్వాలి. నీ ప్రార్థన కూడా అందులో ఒక భాగం అవ్వాలి. కార్యం జరిగిస్తాడు, నీ ప్రార్థన కూడా అందులో ఒక భాగం అవ్వాలి కదా. లేదు పాస్టర్ గారు చేస్తే చాలు, నేను చేయవసరం లేదు, పర్లేదు, ఏమన్నా ప్రార్థన చేసుకోండి అంటే, అమ్మ నాకు నడువు నొప్పి వచ్చేస్తుందమ్మా, కళ్ళు లాగేస్తున్నాయమ్మా, ప్రార్థన చేయలేకపోతున్నానమ్మా, మోకాళ్ళు వేయలేకపోతున్నానమ్మా, అదమ్మా ఇదమ్మా. మనసుంటే ఏంటండి, మనసుంటే మార్గం ఉంటుంది. ఎన్ని సాకులు చెప్పిన తప్పించుకుంటున్నాం ప్రార్థన చేయకుండా. మనసుంటే మార్గం ఉంటుంది. నీకు ప్రార్థన మీద మనసు ఉందనుకో, మార్గం లేకపోయినా మార్గాన్ని సరళం చేసుకుంటాం. ప్రార్థన మీద మనసు లేనప్పుడు ఎన్ని మార్గాలు తెరిచి ఉన్నా సరే తలుపులన్నీ తాళం వేసుకుంటూ వచ్చేస్తాం, అవునా కదా? ఎంత వీలున్నా ఎంత ఖాళీ ఉన్నా ఆ ఖాళీని ప్రార్థనకు వాడం కానీ వేరే వాటికి వాడుతూ ఉంటాం, వేరే వాటికి వాడుతూ ఉంటాం. కానీ క్రైస్తవుడిగా దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు, ప్రార్థనకి ముఖ్యమైన ప్రాధాన్యత ఇవ్వండి, ప్రార్థన యందు ఆసక్తి కలిగి ఉండండి, అప్పుడే మన జీవితాల్లో కార్యము జరుగుతుంది. కొన్ని ప్రార్థన అంటే చాలా రకాల అర్థాలు ఉంటాయి.